ప్రసాదం తినచ్చా?
తినొద్దు.
బొట్టు పెట్టుకోవచ్చా?
పెట్టుకోవద్దు.
వండర్ఫుల్.
కానీ పెట్టుకున్నా ఏం కాదు.
రైట్.
మీకేమి దాన్ని ఏమంటారు, నరకాలు గిరకాలు ఏం రావు. కానీ మీరు ఇప్పుడు ప్రత్యేకంగా వెళ్ళి బొట్టు పెట్టుకోవడం మొదలు పెట్టకండి. ఆల్రెడీ బొట్టు పెట్టుకునే వాళ్ళు ఉంటే వాళ్ళని చూసి నువ్వు నరకం పోతారని చెప్పకండి. అందరినీ యాక్సెప్ట్ చేయండి, మనుషులుగా ఉందాం.
బొట్టు పెట్టుకోవద్దని చెప్పారు కదా, వివాహ సమయంలో ఎందుకు బొట్టు ప్రేమిస్తున్నారు?
వివాహ సమయంలో ఎందుకు బొట్టు
ప్రేమిస్తున్నారు, ఎందుకు పెట్టుకుంటున్నారు?
ఓకే, బొట్టు వెనుకలు ఉన్న సిద్ధాంతం, హైందవ సిద్ధాంతంలో బొట్టు వెనుక చాలా కథ ఉంది. దానంతటికి వెళ్లకుండా సింపుల్గా అలంకరణ వరకు అయితే, అలంకరణ వరకు ఏ అలంకారమైనా సరే బైబిల్ గ్రంథం దాన్ని తప్పని చెప్పదు. స్త్రీలు అలంకరించుకోవటంలో తప్పేమీ లేదు. కానీ ఆ అలంకరణ వెనుక ఏదైనా మతపరమైనటువంటి చిహ్నం ఉంటుంది.